అందరికీ నమస్కారం. English language నేర్చుకోవడానికి, మరి ఏ భాషనైనా నేర్చుకోవడానికి మరి కనెక్టెడ్ స్పీచ్, మరి మమ్మీ డాడీ కానీ పేరెంట్స్ కానీ మన అందరూ ఎలా మాట్లాడతారు, ఏమని మాట్లాడతారు చిన్నపిల్లలతోటి?
తెలుగు.
మామూలుగా ఏ భాష వస్తే ఆ భాష మాట్లాడతారు. అమ్మ ఇప్పుడు ముస్లిమ్స్ హిందీ మాట్లాడితే ఏ బేటా ఇధర్ దేకో ఉధర్ దేకో అని ఇట్లా హిందీలో మాట్లాడతారు కదా. తెలుగులో అయితే అమ్మ నాన్నలు నీకేం కావాలి నాన్న, పాలు కావాలా, అమ్మ కావాలా, డాడీ కావాలా అని ఇట్లా పెదాలతో ఇట్లా అంటుంటే వాళ్ళకు ముద్ద నవ్వు నవ్వు నవ్వమ్మ, మా అమ్మ కదా ఇట్లా నవ్వు అని ఇట్లా అంటుంటారు కదా, అంటారా అన్నారా? అట్లా అన్నప్పుడు ఏమవుతుంది, ఆ చిన్న పిల్లవాడు తెలియకుండానే మా మమ్మీ ఇట్లా అంటుంది, అట్లా అంటుంది, దా అంటుంది, పో అంటుంది, నేను వస్తా రేపు వస్తా, కొద్దిసేపు ఆగు నాన్న మళ్ళీ పోయి వస్తా అనగానే ఆహా అంటే పాస్ట్ టెన్స్ని ఎట్లా చెప్పాలి, నీకు అవి చేసిన నాన్న, పాలు లడ్డు చేసిన, నీకు అది చేసిన ఇది చేసిన అని చెప్తారు కదా. మరి అలా చెప్తే అప్పుడు ఏం చేస్తాడు ఆ పిల్లవాళ్ళు, ఎవరు అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఏం చేస్తారు, తెలియకుండానే అన్నీ నేర్చుకుంటారు కదా. మరి మీరు కూడా ఇప్పుడు ఆల్రెడీ మరి ఫోర్త్ ఫిఫ్త్ చదువుతున్నారు, మరి మీకు ఏ భాష వచ్చు అంటే హిందీ వచ్చు, వీళ్ళకి ముస్లిం ఉన్నారు, వీళ్ళకి హిందీ వచ్చు, తెలుగు వచ్చు.
తెలుగు.
ఎట్లొచ్చు వాళ్ళకి హిందీ తెలుగు? హిందీ ఏమో వాళ్ళ మమ్మీ డాడీ అలా అందరూ మాట్లాడతారు కదారా. మరి తెలుగు
బాబాయ్.
తెలుగేమో చుట్టుపక్కల వీళ్ళు ఇంటి పక్కల వాళ్ళు ఫ్రెండ్స్, మళ్ళీ బయటికి పోతే అందరూ అదే తెలుగు మాట్లాడుతారు కాబట్టి వీళ్ళకు తెలుగు వచ్చు. మరి ఏదైనా భాష రావాలంటే ఏం చేయాలి? ఏదైనా భాష రావాలంటే ఏం చేయాలి?
ఆ భాష వచ్చింది.
ఆ భాష వచ్చిన వాళ్ళతోటి మాట్లాడాలి, కనెక్ట్ కావాలి వాళ్ళతోటి. ఇప్పుడు మనకి ఏదైనా కావాలనుకో, నీకు పాలు కావాలంటే ఎడికి పోతావురా? పాల సెంటర్కు. పాలు ఎడ దొరుకుతాయో ఆడికి పోతావా? నీ ఇష్టం ఉన్నట్టు గాడ చాయ్ వేరే నీళ్ళు దొరికే కాడికో, లేకపోతే ఏదైనా చక్కెర దొరికే కాడికో అక్కడ పోతారా? ఎడికి పోతారు? పాలు ఎక్కడ కావాలనో అక్కడ. ఒకవేళ మీకు ఇంకేమైనా కురుకురే లేదా కొనుక్కునేది కావాలనుకో, ఎడికి పోతారు? షాపుకు పోతారు. కానీ చికెన్ షాపుకు మటన్ షాపుకు పోతారా? ఏ షాపుకు పోతారు? కిరాణం షాపుకు పోతారు. అంటే మనకి ఏదైనా కావాలంటే ఎడికి పోవాలి మనం? మనకి ఏడికైనా మనకు కావాల్సిన దానికి ఆడికి పోవాలి. ఇప్పుడు మనకు కావాల్సింది ఏది కావాలనుకుంటే ఆడికే పోవాలి. చెప్పులు కావాలంటే ఎడికి పోవాలి? ఫుట్వేర్కి ఆడికి పోవాలి. లేకపోతే లేదా బట్టలు కావాలంటే
బట్టలు.
బట్టల దుకాణం పోవాలి, cloth store. Okay, we have to go cloth store. ఒకవేళ మీకు ఇంకేమైనా పుస్తకాలు కావాలంటే
లైబ్రరీ.
లైబ్రరీ, చదువుకోవడానికైతే లైబ్రరీ. ఇంకా మామూలుగా కాపీలు నోట్బుక్స్ కావాలంటే మళ్ళీ బుక్ స్టోర్ అంటుంది. మామూలు కాపీలు అమ్మేటోళ్ళు వాళ్ళు సపరేట్ ఉంటుంది. ఇప్పుడు ఉట్టి కిరాణా షాపులో కొంతమంది అమ్ముతారు, కొంతమంది అమ్మరు. కాబట్టి బుక్ స్టోర్ కాడికి పోతే మనకు చాలా బుక్కులు దొరుకుతాయి కదా. ఒకవేళ మీకు జ్వరం వచ్చింది, గోళీలు కావాలంటే ఎడికి పోతారు? డాక్టర్. లేకపోతే గోళీ ఓన్లీ టాబ్లెట్ కావాలి, ఎక్కడ పోతారు?
మెడికల్ షాప్కి పోతాం. మనకి ఏది కావాలంటే ఆడికే పోతాం. మరి మనకు చదువు కావాలంటే ఏడికి పోతాం? బడికే పోతాం. లేకపోతే ఎవరైనా చదువు చెప్పే వాళ్ళ కాడికి పోతాం కదా. ఒకవేళ మనకు డబ్బులు పొదుపు చేసుకోవాలి లేకపోతే లోన్ తెచ్చుకోవాలంటే ఏడికి పోతాం? బ్యాంకు పోతాం. ఈ విధంగా ఒకవేళ లెటర్ వేయాలి, లెటర్ తెచ్చుకోవాలంటే పోస్ట్ ఆఫీస్కి పోతాం కదా. ఈ విధంగా మనకి ఏది కావాలంటే ఆడికే పోతాం. కానీ మనకు ఏమైనా జ్వరం వస్తే డైరెక్ట్గా బ్యాంకు పోం. సార్ బ్యాంకు కాడికి పోయి, సార్ నాకు జ్వరం వచ్చింది, I'm suffering from fever, I have headache అంటే ఏమంటాడు? అరే బాబు, why are you come here, here only. వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు only we deposit money, we give loan అని చెప్తారు వాళ్ళు. కాబట్టి మనకు ఏది కావాలంటే అక్కడికే పోవాలి, కనెక్ట్ కావాలి. అయితే మనము English నేర్చుకోవాలంటే మరి ఏం చేయాలి? ఇప్పుడు మన బాధ అంతా English నేర్చుకోవాలి. మన అమ్మ నాన్నలు చుట్టుపక్కల వాళ్ళేమో అందరు ఏం మాట్లాడుతుర్రు? తెలుగు మాట్లాడుతుర్రు. మనం ఏం చేయాలి ఇప్పుడు?
వాళ్ళకి English
English నేర్చుకోవాలి. మరి ఏం చేయాలి మనం ఇప్పుడు? ఎడికి పోవాలి?
బడి
బడికి పోతే బల్లే కూడా మరి పిల్లలందరూ మళ్ళీ తెలుగే మాట్లాడుతురుగా, మరి ఎట్లా చేద్దాం?
లైబ్రరీ.
ఎట్లా మరి? ఏది కావాలంటే ఆడికి పోవాలిగా మరి. ఇప్పుడు మనకి English కావాలన్నా మీకు వద్దా? మరి English కావాలంటే మనం ఏడికి పోవాలి చెప్పు? English వచ్చే కాడికి పోవాలంటాం. ఇంకా వచ్చే కాడికి అంటే మరి ఏడొస్తుంది?
America.
America. Okay, వీడు చెప్పినట్టు అమెరికాలో వస్తుంది English, అందరూ ఇంగ్లీషే మాట్లాడతారు. In America all of them speak English only, so if you go America we can learn language, he saying like that. మరి ఇంకా మరి అమెరికాకి అందరం పోలేం కదా, మరి ఎట్లా చేద్దాం ఇప్పుడు? ఇప్పుడు English కావాలి మనకు. Without English we can't get any job or anything. Okay, we are all studying English medium, all of them studying English.
English letter 44 sounds తెలిసి ఉండాలి.
ఓ ఇప్పుడు అన్వర్ ఏమంటుండు, English లెటర్స్ 44 సౌండ్స్ ఇవన్నీ తెలిసి ఉంటే మనకి English వస్తుంది అంటుండు. మరి ఎట్లా తెలవాలి అవి? అయితే English నేర్చుకోవాలంటే మరి ఏం చేయాలి అంటే, మనకి English అంటే ఇప్పుడు ఏదైనా రావాలంటే ఆ సోర్స్ కాడికి పోవాలి, అంటే ఆడ ఉన్నదాన్ని మనం తెచ్చుకోగలుగుతాం. ఇప్పుడు ఆడ మెడికల్ షాప్ గోళీలు ఉంటాయి కాబట్టి ఆడ మనం పైసలు పెడితే తెచ్చుకుంటాం, పైసలు పెడతామో లేదా పుణ్యానికి ఇస్తాడో ఏదో ఒకటి అవుతుంది, అవునా? మరి English కావాలంటే English ఉన్న కాడికి పోవాలి. మరి English ఎక్కడుంది, ఎక్కడ దొరుకుతుంది మనకి English చెప్పండి? ఇంగ్లీష్గా కావాలంటే ఏం కావాలి? English మాట్లాడే వాళ్ళు కావాలి మనకు, English వచ్చిన వాళ్ళు కావాలి. ఇప్పుడు నా దగ్గర English ఉంది కాబట్టి ఒకవేళ English ఉందనుకో, అప్పుడు మీకు English దొరుకుతుందా? దొరుకుతుంది. సార్ నేను నిన్న బడికి పోయాను అంటే ఏం చెప్పాలి సార్? ఏం, I went school yesterday. A come here Anwar, Dastagiri, Sai Varshith, where are you going అని ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను అనుకో, మీకేమర్థం అర్థమవుతుందా? అమ్మ పక్క వాళ్ళకి కూడా అర్థమవుతుంది, వేర్ are you going అని కూడా అర్థమవుతుంది. అమ్మ సార్ ఎక్కడ పోతున్నా అడుగుతున్నా. సార్ నేను షాప్కి పోతున్నా sir. Why are you going to shop? మా అమ్మ సామాన్ తెమ్మన్నా సార్. ఓహో, you are going to buy some things, okay okay అని నేను ఇట్లా మాట్లాడుతున్నాను అనుకో, మీకేమవుతుంది? అమ్మా అంటే ఓహో గిదా English అంటే గిట్లా మాట్లాడాలన్నా అని వస్తుంది, అవునా? మరి English కావాలంటే మన అమ్మ నాన్నలు అయితే ఎట్టయితే దోనోనో గో గాడికి పోనా, గో చూడు చూడు చూడు, గో ఈ బొమ్మ చూడనానా అది ఇది అని నేర్పిస్తే మనకేమైంది? మనం నేర్చుకున్నాం. అలాగే మనకు English రావాలంటే English వచ్చిన వాళ్ళకి అడిగి పోవాలి. హిందీ రావాలంటే అడిగి పోవాలి, హిందీ వచ్చిన వాళ్ళకి అడిగి పోవాలి. ఓ ఇప్పుడు అన్వర్ వాళ్ళ ఇంట్లోనో సనా వాళ్ళ ఇంట్లో పోయి మనం ఉన్నాం అనుకో, రోజు వాళ్ళ ఇంట్లో వాళ్ళతోటి ఆడుకుంటున్నాం, వాళ్ళ ఇంట్లో పోతున్నాం, వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నాం అనుకో, ఏమవుతుంది? ఆటోమేటిక్గా మనకు కూడా హిందీ వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే వాళ్ళ మమ్మీ ఏ సనా ఇదరో ఏ దేకో అని ఇట్లా అంటుంది అనుకో, మనకు కూడా ఏం చేస్తుంది? వింటాం. సనా కూడా మాట్లాడుతున్నా మనకు సన్వర్ మాట్లాడినా దస్తగిరి మాట్లాడినా మనం వింటాం. అలాగే మనకు English రావాలంటే ఏం చేయాలి? English మాట్లాడే వాళ్ళ దగ్గరికి పోవాలి, వాళ్ళతోటి మాట్లాడాలి. లేకపోతే వాళ్ళన్నా మనంత వాళ్ళంతట వాళ్ళు మనకు మాట్లాడాలి. ఇప్పుడు ఒక వస్తువు కావాలంటే నువ్వు వచ్చి కొనుక్కోవచ్చు, లేకపోతే వైష్ణవి ఇట్రా ఇంక పట్టినా అని నేనన్నా ఇవ్వచ్చు. నా దగ్గర చాలా పుస్తకాలు ఉన్నాయిరా తీసుకోరా అని ఇవ్వచ్చు. ఒకవేళ కిరాణా షాప్ ఉన్న దుకాణం ఆయన అనుకో, హలో గరా ఇంకోటి తీసుకో అని దుకాణం అయినా ఇవ్వచ్చు. అలాగే మీకు ఎవరికైనా మనకందరికి English రావాలంటే ఏం కావాలి? English వచ్చిన వాళ్ళతోటి మనం వాళ్ళు మాట్లాడాలి, మనం మాట్లాడాలి, వాళ్ళు మనకు ఏదో ఒకటి చెప్తుండాలి. రోజు ఏదో ఒకటి మాట్లాడుతుంటే మనకేమవుతుంది? వస్తుంది, అంతే కదా. అంతకు మించి ఇక వేరే తీరుగా వస్తుందా? రాదు. ఎట్లా వస్తుంది చెప్పు? ఇప్పుడు నీకు ఏదైనా వస్తువు కావాలన్నప్పుడు నువ్వు దుకాణం పోకుండా ఆయన ఇవ్వకుండా నీకు వస్తుందా? నీకు బట్టలు కావాలన్నా నువ్వు బట్టలు కొనుక్కోకుండా వస్తాయా? షూస్ కావాలంటే నువ్వు షూస్ షాప్ పోకుండా లేకపోతే కిరాణం కొట్టుకు పోయి షూస్ ఇవ్వమంటే ఇస్తాడా? కాబట్టి మనకు English language రావాలంటే ఏం చేయాలి? మనం
English
English వచ్చిన వాళ్ళ కాడికి పోవాలి, మనం వాళ్ళతోటి మాట్లాడాలి, మనం వాళ్ళు మనతోటి మాట్లాడాలి, కనెక్ట్ కావాలి.
మనతోటి
కనెక్షన్ మంచిగా వచ్చినా అని ఉండు. ఫలానా ఇప్పుడు నేనే ఉన్నా, నాకు మంచిగా వచ్చు అనుకో, మీరు రోజు బళ్ళకి రాగానే నాతోటి English మాట్లాడితే నేను మీతోటి English మాట్లాడితేనే మీకు వస్తుంది. కానీ నేను అట్టునే ఉన్నా, నా దగ్గర ఉన్నది కానీ నేను వస్తున్నా మాట్లాడతలేను, ఒక్కసారి కూడా English మాట్లాడతలేను, ఏమవుతుంది?
మీరు కూడా ఒక్కసారి కూడా అరే నేను మాట్లాడినా come here, where is your book అంటే my book is in my bag ఏదో ఒకటి నువ్వు చెప్తలేవు, మొత్తం ఎప్పుడు చెప్తలేవు, ఎట్లా వస్తుంది? కాబట్టి ఏం చేయాలి? మీరు నాతో మాట్లాడాలి, నేను మీతో మాట్లాడాలి. మీకు మీ అమ్మ నాన్నలు మాట్లాడితే మీకు ఎప్పుడో వచ్చు. ఇప్పుడు వీళ్ళకి హిందీ ఎందుకు వస్తుంది అంటే వాళ్ళ అమ్మ నాన్నలు మాట్లాడారు కాబట్టి వాళ్ళు అప్పుడే నేర్చుకోరు.
నాకు English వచ్చు. మమ్మీ డాడీ
మనకు మమ్మీ డాడీ English మాట్లాడారు అనుకో మన చిన్నప్పుడే ఎప్పుడో వచ్చు, అనవసరం English పట్టపడ హలో కమారి వేర్ are you going ఇట్లా మనం అందరం మాట్లాడదాం
చాలా
కదా. ఒక్కటే జర్రసేపట్లో వస్తుంది. మన లేకపోతే మన దోస్తులు ఉన్నారు, చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు కదా, మన అంకుల్స్ అందరు చుట్టుపక్కల వాళ్ళు అందరు English మాట్లాడడానికి వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందాక ఆడు చెప్పినది అసలు అమెరికా పోదాం సార్, అమెరికాలో అయితే అంతా English మాట్లాడతారు. ఇంకెక్కడికైనా పోతే ఇప్పుడు బెంగళూరు కొన్ని సిటీలలో కూడా English మాట్లాడే వాళ్ళు ఉంటారు, ఆడికి పోతే English వస్తుంది. ఇప్పుడు బొంబాయికి పోయిన వాళ్ళు హిందీ మాట్లాడుతుంటారు కదా, బొంబాయి మన వాళ్ళు పనులు పోయి, మరి హిందీ ఎట్లా వచ్చింది వాళ్ళకు? అందరూ హిందీ మాట్లాడతారు కాబట్టి హిందీ వస్తుంది. కాబట్టి మీకు English రావాలంటే ఏం చేయాలి మీరు చెప్పండి పిల్లలు?
English.
English వచ్చిన వాళ్ళ కాడికి వాళ్ళు ఎవరైనా కానీ English వచ్చిన వాళ్ళ కాడికి వాళ్ళు. లేకపోతే టీవీలో English ప్రోగ్రామ్స్ వస్తాయా? ఎవ్వరు లేరు. ఈ సార్ ఏమో ఎప్పుడో బల్లనే ఉంటాడు. మరి ఎట్లా నేర్చుకుందామంటే టీవీలో English ఏమైనా వస్తాయి అనుకో, కార్టూన్స్ వస్తాయా ఏమన్నా? అవి చూడాలి. అలా ఇంగ్లీష్లో English కార్టూన్స్ అన్నా, లేదా English వీడియోలన్నా, లేదా English సినిమాలన్నా, English పాటలన్నా వినాలి. అవునా? అట్లయితే వస్తుందా? వస్తుంది. కొంచెం వాళ్ళు పిల్లలు ఏ jumping coming coming go go ఇట్లా యాక్షన్ చేస్తుంటారు కదా పిల్లలు అందులో.
తెలుగులో వస్తుంటే అది హిందీలో వస్తుంది సార్, హిందీలో వస్తుంటే అదే వింటాను.
Very good. ఇప్పుడు హిందీలో కొంతమంది హిందీలో చూస్తుంటారు కార్టూన్స్, ఏ చోటా భీమ్ అని ఇట్లా వస్తుంటుంది, చోటా భీమ్ ఏ పతులు అతులు పతులా మోటు పతులు ఇంకే వస్తాయి కదా హిందీలో. టామ్ and జెర్రీ ఇవన్నీ వస్తున్నాయి అనుకో, అవి చూస్తున్నానికి ఏమవుతుంది మీకు? ఏమవుతుంది? ఖుషి టీవీలో ఇట్లా చూస్తే ఏమవుతుంది? హిందీ చూస్తే హిందీ వస్తుంది. అట్లా హిందీ చూస్తే హిందీ వస్తుంది, English చూస్తే English వస్తుంది.
తెలుగు చూస్తే తెలుగు,
అలా టార్గెట్ ఏంది? English. English రావాలంటే ఏం చేయాలి ఇప్పుడు మనం? English కార్టూన్స్ అన్నా చూడాలి, English సార్లతో అన్నా మాట్లాడాలి, English వీడియోలన్నా చూడాలి, ఇంకా English సినిమాలన్నా చూడాలి.
English సినిమాలని
ఇంకేం చేద్దాం? లేదా English బుక్కులన్నా చదవాలి, లేదా ఫస్ట్ చదవడం నేర్చుకోవాలి. మనం ఏబిసిడీలు ఇప్పుడు వెళ్ళాక కూడా అన్నాడు, ఇవన్నీ అవును అన్నీ నేర్చుకొని మంచిగా English రీడింగ్ వచ్చింది అనుకో, ఊరికే English స్టోరీస్ అనేది చదవాలి. ఇంకేం చేస్తే వస్తుంది English? ఇప్పుడు నిన్నటి పనులు ఎట్లా చెప్పాలి అంటే పాస్ట్ టెన్స్ అని, ప్రజెంట్ టెన్స్ అని, ఫ్యూచర్ టెన్స్ అని ఉంటే, నేను నిన్న పనులు తోముకున్నాను, I brushed my teeth. First నువ్వు ఎవరు తోముకుర్రు? రామే నేను తోముకున్నాను అనుకో, I brushed. మా నాన్న తోముకున్నా అంటే ఏం చెప్పాలి? My father brushed teeth.
మా డాడీ పాలు తాగిండంటే my father drank milk, I drank milk, my father drank milk, my mother drank milk, that's it. అట్లా కూడా నేర్చుకోవచ్చు. ఒక విధ ఓ గిట్లా చెప్పాలి. ఇప్పుడు అన్వరు ఆట ఆడాడు, Anwar played game, Dikshit played game, I played game, he played game. ఓకేనా? అలా పాస్ట్ యాక్టివిటీస్ రోజు చేసేది అనుకో, I brush my teeth, I eat food, ఇలా ఇలా అన్న నేర్చుకోవాలి. సరే, ఏదేమైనా మనకు ఏది కావాలంటే ఏం చేద్దాం, ఆ దానికి అడిగి పోవాలి. నీకు ఏది కావాలంటే అదే. నీకు క్రికెట్ బ్యాట్ బాల్ ఆడుకుందాం అనుకుంటున్నావు, బాల్ కొనుక్కోవాలనుకుంటున్నావు, ఏడికి పోవాలి? ఆట వస్తువులు అమ్మే షాపుకు పోవాలి. ఉట్టే కిరాణా షాపుకు పోతే ఆట వస్తువులు దొరకవు. కాబట్టి మనకు నేర్చుకోవాలంటే మాత్రం మీరు ఖచ్చితంగా మీకు ఏది కావాలంటే ఆడికే పోండి. మీకు English మనకైతే కావాలన్నా వద్దా? మీకు English మీడియం చదువుతుంది, మస్తు పైసలు ఖర్చు పెడుతున్నాము, మస్తు అవుతున్నాయి. మన English లేకపోతే ఉద్యోగాలు కూడా వచ్చేటట్లు. మరి చాలా వరకు English వస్తేనే మనకు ఎన్నో పుస్తకాలు, ఎన్నో మెటీరియల్ దొరుకుతుంది, చాలా నాలెడ్జ్ కూడా పెంచుకోవచ్చు. కాబట్టి మీరు ఏం చేయాలి, ఇప్పటి నుంచి ఇంగ్లీష్కి సంబంధించిన ఏ టీవీలలో చూడాలి, బల్లెకి వస్తే సార్ తోటి మాట్లాడాలి, మీ దోస్తు కొద్దిగా English అన్న వచ్చి హిందీ వచ్చింది అనుకో వాళ్ళతోటి మాట్లాడాలి, లేకపోతే మీకు English రాదు. వాళ్ళకి తెలిసిన ముచ్చట్లే మాట్లాడాలి, తెలిసిన ముచ్చట్లు వాళ్ళకి సంబంధించిన విషయాలు మాట్లాడితే వాళ్ళు మంచిగా వింటుంటారు అన్నట్టు. మన పిల్లలకు సంబంధించి కార్టూన్ బుర్రలో వచ్చిన అనుకో మనకు నచ్చుతాయి కదా ఇవి, ఆ హిందీలో కానీ ఇంగ్లీష్లో చూసినాం అనుకో వస్తాయి. ఫోన్ చూస్తారుగా మీరు రోజు, ఫోన్లో ఏం చూద్దాం మరి ఇప్పటి నుంచి? English అని కూడా అలాగో English జోక్స్ లేకపోతే English కార్టూన్స్ ఇలా ఇట్లా మా నోటితో మన కొడతారు కదా, ఇట్లా సౌండ్ స్పీకర్ పెడతారు కదా, English cartoons, English movies, English songs అని కొట్టుకోండి. ఏదైనా కానీ మొత్తం మీద English అని కొట్టండి, చూడండి. మళ్ళీ బల్లెకి వస్తే సార్ తోటి English మాట్లాడండి, ఏమైనా డౌట్ ఉంటే అడగండి.
Sir English speaking అని కూడా చెప్తాను.
ఆడు ఇంకేమంటుండు, English స్పీకింగ్ అని కొడదాం, అలా ఎవరన్నా English మాట్లాడేది వస్తుంది, అవును వాళ్ళు మాట్లాడుతూ నిందాం. ఓకేనా? ఈ విధంగా మీరు English రావాలంటే మీరు English వచ్చిన దగ్గరికే పోవాలి. వచ్చిన కాడంటే English ఉన్న కాడికి పోవాలి. ఏడేడు ఉంటుంది English అంటే మాట్లాడేటోళ్ళ దగ్గర ఉంటుంది, ఆ టీవీలలో ఉంటుంది, ఇంకా బుక్కులలో ఉంటుంది, పుస్తకాలలో ఉంటుంది, ఫోన్లలో కూడా ఉంటుంది. ఓకేనా? ఆ విధంగా మరి English అందరూ కూడా నేర్చుకోవాలి. English మరి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ మాట్లాడడం నేర్చుకుందాం. నేను నెక్స్ట్ వీడియోలో మీకు అయిపోయిన ముచ్చట్లు ఎట్లా మాట్లాడాలని చెప్తా. నేను కూడా నాది నిన్న అయిపోయింది ముచ్చట అంతా ఇప్పుడు ఈరోజు జరిగినాయని రేపు చెప్తా.
ఓకే.
మళ్ళీ నేను రోజు ఏం చేస్తానో, నేను ఇంటికాడ ఏం చేస్తానా, ప్రతిరోజు ఏం చేస్తా చెప్తా. ప్రతి ఆదివారం నేను ఏం చేస్తున్నా చెప్తా.
ఓకే.
మళ్ళీ నేను నెక్స్ట్ రేపు ఏం చేస్తా, టుమారో ఏం చేస్తా కూడా చెప్తా.
ఓకే.
మళ్ళీ ప్రతి నా బర్త్డే నేను ఎట్ట చేసుకుంటే చెప్తా.
ఓకే.
ఓకే, మళ్ళీ వచ్చే పండుగ ఇప్పుడు ఉంది కదా, ఆ పండుగ ఎట్ట చేసుకుంటావో చెప్తా.
ఓకేనా? మరి మీరు కూడా నాతో పాటు చెప్పాలి. Okay, right. Okay, ఈ విధంగా మీరు ఫస్ట్ అయితే ఇప్పుడు ఈ వీడియోలో మాత్రం English ఎలా నేర్చుకోవాలి, మొత్తమే English రావాలంటే సోర్స్ మనకు ఎక్కడైతే సోర్స్ ఉందో ఆ సోర్స్ దగ్గరికి వెళ్ళి నేర్చుకోవాల్సిందే. ఖచ్చితంగా మనం కనెక్ట్ కావాల్సిందే. ఇప్పుడు వైరు దీన్ని దీన్ని కనెక్ట్ పెడితేనే కనెక్షన్ వచ్చేది. ఇప్పుడు మీరు నాతోటి కనెక్ట్ కాలేదనుకో, అంటే కనెక్ట్ అంటే నేను మాట్లాడుతుంటే మీరు ఎక్కడో చూస్తారు అనుకో, వస్తుందా? రాదు. ఇప్పుడు వైర్ కనెక్ట్ లేకపోతే అది రికార్డ్ అవుతుందా? కాదు. ఇప్పుడు నేను ఒకటి మాట్లాడుతుంటే మీరు ఒకటి మాట్లాడుతారు అనుకో, కాదు. కాబట్టి మనం ఖచ్చితంగా ఇంగ్లీష్కు మనం కనెక్ట్ కావాలి. ఓకేనా? అలాంటి ముచ్చట్లే మాట్లాడుకుందాం. ఓకే, ఇది ఈరోజు వీడియో. మరి మరో వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.